మగవారిలో మీరు ముందుగా Pregnancy Planning అనుకుంటున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొదటిది మీరు చూసుకోవాల్సింది మీకున్న ఒత్తిడి. అధికంగా ఒత్తిడికి లోనవటం వలన మీ యొక్క స్పర్మ్ యొక్క కదలికలు, ఆకారాలు తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒత్తిడిని తగ్గించుకోండి, మంచి రిలాక్సింగ్ ఎన్విరాన్మెంట్లో ఉండేటట్టుగా చూసుకోండి. రెండోది మీరు చూసుకోవాల్సింది మీ ఆహారపు అలవాట్లో మార్పులు. కనీసం రోజుకి 2 రకాల ఫ్రూట్స్, 2 రకాల నట్స్, సీడ్స్, సమతుల ఆహారం తీసుకుని ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండేలాగా చూసుకోండి. మూడోది వ్యాయామం. రోజుకి కనీసం ఒక గంట సేపు ఏదో ఒక రకమైన ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాగా చూసుకోండి. తర్వాత మీరు చూసుకోవాల్సింది ఏంటంటే రెగ్యులర్గా భార్యాభర్త కలవటం. ఎగ్ రిలీజ్ అవటానితో సంబంధం లేకుండా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్ చేసేలాగా ఫాలో అవ్వండి. రోజుకి కనీసం 8 గంటలు నిద్ర ఉండేలాగా చూసుకోండి. స్మోకింగ్, ఆల్కహాల్ వంటి వ్యసనాలకి దూరంగా ఉండండి.